నవమాసాలు మోసి కని పెంచిన తల్లి అర్ధాంతరంగా తమను వదిలి అనంత దూరాలకు వెళ్లిన మాతృమూర్తి రూపమైన కళ్ళ ముందు ఉండాలని తల్లికి గుడి కట్టి గుడిలో అమ్మ రూపాన్ని విగ్రహంలా తయారు చేయించి ప్రతిష్ఠింపజేసిన తనయులు పలువురికి ఆదర్శంగా నిలిచిన ఉద్దాంతం మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఓటాయి గ్రామానికి చెందిన కుడికాల రమేష్ భార్య సరస్వతి, తనకి ఇద్దరు కుమారులు ప్రశాంత్, రోహిత్. వారు ఉన్నత చదువులు చదువుకొని హైదరాబాద్లో సాంకేతిక రంగంలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఏమైందో ఏమో తెలియదు కానీ గత సంవత్సరం తల్లి సరస్వతి హఠాత్ మరణం చెందింది. తమను నవమాసాలు మోసి కని పెంచిన విద్యాబుద్ధులు నేర్పిన తల్లి మృతి చెందడంతో ఎంతో ఆవేదనకు లోనైన కుమారులు భౌతికంగా తమ నుండి దూరమైన తల్లి కనీసం తల్లి రూపమైన మా కళ్ళ ముందు ఉండాలని రెండు లక్షలు వెచ్చించి వారి వ్యవసాయ పొలంలో తల్లికి గుడి కట్టించి ఆ గుడిలో తల్లి రూపంలో ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి తల్లిపై ఉన్న ప్రేమను చాటుతున్నారు. నేటి యువతరం కన్న తల్లిదండ్రులను ఇంటి నుండి వెళ్లగొట్టి తమ స్వార్థం చూసుకుంటున్నారు. కానీ ఇద్దరు కుమారులు తల్లి మృతి చెందిన తల్లి విగ్రహానికి పూజలు నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
మరి నేను ఫుల్ విగ్రహం అనుకున్నా, హాఫ్ అంటే కామన్గా పెడతారు. చాలా ఎవరన్నా?